ఇక నగరాలలో మెగా బస్సులు, 132 సీట్ల కెపాసిటీ, టాటా సంస్థతో కలిసి కేంద్రం పైలట్ ప్రాజెక్ట్. మొట్టమొదట నాగపూర్ రోడ్ల మీద ప్రయోగం వెల్లడించిన కేంద్ర మంత్రి Nitin Gadkari. మొట్టమొదట టూ వీలర్స్ నడిపేందుకు మాత్రమే పరిమితమైన బ్యాటరీలు క్రమంగా శక్తిని పుంజుకున్నాయి. ఇప్పుడు బస్సుల్లో కూడా సెట్ అయిపోయాయి. ఇంకొంచెం శక్తి పుంజుకుని లోడ్ లారీలలో కూడా ఉపయోగించేంత పవర్ఫుల్గా మారిపోయాయి. ఆ క్రమంలో ఒకసారి 132 మందిని మోసుకు వెళ్లే బస్సుల రూపకల్పనకు కేంద్రం నడుం బిగించింది. దాదాపు ఆ బస్సులు రోడ్ల మీదకొచ్చేందుకు రెడీ అయిపోయాయి. ఇంతకీ ఇంత పెద్ద బస్సుల తయారీకి కేంద్రం ఎందుకు ముందుకు వెళుతుంది?
ఇంటర్ ఎంఈసి ఫలితాలలో మాస్టర్ మైండ్స్ వారి వన్ మ్యాన్ షో ఎవరెస్ట్ లాంటి ఫలితాలు ఎవ్వరికీ అందనంత ఎత్తులో నిలిచే ఫలితాలు. ఇంటర్ ఎంఈసితో పాటు సిఏ ఫౌండేషన్, సిఈసితో పాటు సిఎంఏ ఫౌండేషన్ సెపరేట్ బ్యాచెస్ కలిగిన ఏకైక సంస్థ. ఎంఈసి సిఈసి కొరకు కూడా అడ్మిషన్లు కలవు. Master minds.
Petrol diesel రేట్లు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. ఇంధనం కోసం దేశం లక్షల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యాన్ని ఖర్చు పెట్టవలసి వస్తుంది. మరోవైపు నగరాలలో ఫ్యాక్టరీల కాలుష్యంతో పాటు వాహనాల కాలుష్యం పెరిగిపోతూనే ఉంది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దిశగా కేంద్ర ప్రభుత్వం బ్యాటరీ వాహనాల వినియోగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే దిశగా చర్యలు ప్రారంభించింది. అటు ఏమాత్రం కుదుపుల్లేని ఎలక్ట్రికల్ బస్సుల ప్రయాణాన్ని ప్రజలు కూడా ఇష్టపడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో అన్ని రాష్ట్రాలలో సంప్రదాయ బస్సుల స్థానంలో ఎలక్ట్రికల్ బస్సుల వినియోగం ఊపందుకుంటుంది. ఇదే క్రమంలో బ్యాటరీలతో లేదంటే ఇథనాల్తో నడిచే భారీ బస్సులను కొన్ని పెద్ద నగరాలలో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తేబోతున్నామని రోడ్డు రవాణా శాఖ కేంద్ర మంత్రి Nitin Gadkari వెల్లడించారు. ఢిల్లీలో జరిగిన జాతీయ మీడియా అవార్డుల కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రోడ్డు రవాణాకు సంబంధించి తాము తీసుకోబోతున్న సంస్కరణల గురించి క్లుప్తంగా వివరించారు. అందులో ప్రధానంగా భారతదేశ నగరాలలో 132 సీట్ల బస్సులను వినియోగంలోకి తీసుకురాబోతున్నామన్నారు. ఈ బస్సులో ఎయిర్ హోస్టెస్ తరహాలో బస్ హోస్టెస్ ఉంటుందని చెప్పారు. బస్సులో ఏర్పాటు చేసిన సీట్లు కార్లలో ఉండేటువంటి సీట్లను పోలి ఉంటాయి. బస్సులోనే పండ్లు, బిస్కెట్లు, పానీయాలు కూడా అమ్మకాలు ఉంటాయి. దీంతో పాటు ఓ ల్యాప్టాప్ పెట్టుకునేంత సదుపాయం ఉంటుంది. చెక్ రిపబ్లిక్ పర్యటనలో ఇలాంటి బస్సులను గమనించిన గడ్కరీ అలాంటి బస్సులు తయారు చేయాలని టాటా సంస్థకు విన్నవించారు. అందుకు ఒప్పుకున్న టాటా సంస్థ కొన్ని మోడళ్లను ప్రభుత్వం ముందుంచింది. వాటిలో ఒక మోడల్ ఓకే అయినట్లుగా ఆయన చెప్పారు. ఈ మెగా బస్సును ముందుగా నాగపూర్ రోడ్ల మీదుగా తీసుకురాబోతున్నామని చెప్పారు. ఇక్కడ ప్రధానంగా గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ బస్సులు నడిచేందుకు ఇథనాల్ కానీ లేదంటే బ్యాటరీలను కానీ వినియోగిస్తారు. డీజిల్తో నడిచే బస్సులో ఇంధనానికి అయ్యే ఖర్చులో సగానికి సగం ఖర్చు మాత్రమే ఇథనాల్ వినియోగం వల్ల అవుతుంది. అటు బ్యాటరీల వినియోగం వల్ల కూడా ఇంధనానికి అయ్యే ఖర్చులో 50% మాత్రమే అవుతుంది. దీంతో టికెట్ల రేట్లు కూడా ఇప్పుడున్న రేట్ల కంటే తగ్గించే అవకాశం ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు Nitin Gadkari. డీజిల్ బస్సు నడపడానికి కిలోమీటర్లకు 115 ఖర్చయితే రాయితీలతో కలిపి ఎలక్ట్రిక్ ఏసీ బస్సుకు 41 రూపాయలు అయితే నాన్ ఏసీకి 37 రూపాయల ఖర్చు అవుతుంది. రాయితీలు లేకుంటే 50 రూపాయలు నుంచి 60 రూపాయల వరకు ఉంటుంది. దీనివల్ల ప్రజలపై కూడా టికెట్ భారం 15 నుంచి 20% వరకు తగ్గుతుందని అన్నారు. ఈ బస్సులు వినియోగంలోకి వచ్చే లోపలే రోడ్ల పక్కనే పెద్ద ఎత్తున హై స్పీడ్ ఛార్జర్లు కూడా ఏర్పాటు కాబోతున్నట్లుగా గడ్కరీ వెల్లడించారు. అటు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలలో ఇథనాల్ ఫిల్లింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేయబోతుందన్నారు. బ్యాటరీలతో నడిచే బస్సులు కేవలం 40 సెకండ్ల సమయంలో 40 కిలోమీటర్ల వెళ్లేంత ఛార్జింగ్ను కూడా పొందగలుగుతాయని చెప్పుకువచ్చారు. మొత్తానికి రోడ్డు రవాణా రంగంలో చౌకైన సౌకర్యవంతమైన పరిస్థితులు వనగూరేందుకు కేంద్ర ప్రభుత్వం నిరంతరాయంగా కృషి సాగిస్తోంది. 132 సీట్ల మెగా బస్సు ప్రజలకు అందుబాటులోకి రాబోవడమే ఇందుకు ఓ నిదర్శనం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.